పెళ్లి సంబంధం కుదరాలి అంటే, ఒక అమ్మాయికి పెళ్లి సంబంధం కుదిరింది అంటే ఒక అబ్బాయికి సంబంధం కుదిరినట్టు. అలానే ఒక అబ్బాయికి సంబంధం కుదిరింది అంటే ఒక అమ్మాయికి కూడా పెళ్లి సంబంధం కుదిరినట్టే కదా. ఇలా ఎవరో ఒకరి సంబంధం కుదిరింది అంటే కులం, గోత్రం, ఈడు జోడు, వయస్సు, ఎత్తు, పొడవు, పొట్టి, రంగు, అందంతో పాటు పుట్టిన తేదీ, తిథి, నక్షత్రం, చదువు, ఉద్యోగం, వృత్తి, వ్యాపారం, ఆదాయం, ఆస్తి, నివసించు ప్రాంతం, ఉద్యోగం చేయు ప్రాంతం, అంతేకాకుండా ఆచార సంప్రదాయాలు, అలవాట్లు, ఆరోగ్యం, వైకల్యం, ఇవే కాకుండా స్వదేశీ సంబంధమా, విదేశీ సంబంధమా, స్వదేశీ ఉద్యోగమా, విదేశీ ఉద్యోగమా, ఇంతే కాకుండా అతి ముఖ్యమైనది గుణగణాలని, జాతకాలని, ఇలా రకరకాలుగా అన్నీ అనుకున్నవి అనుకున్నట్లు సరితూగితే సంబంధం కుదుర్చుకుంటూ ఉంటారు పెద్దలు. ఇవన్నీ సరితూగాయంటే సంబంధం కుదిరినట్లు. వీటిలో ఏ ఒక్కటి సరితూగకున్నా సంబంధం కుదిరే ఛాన్సెస్ చాలా తక్కువ. పిల్లల పెళ్లి సంబంధం కుదర్చాలంటే చాలు ఆలస్యమైపోతుంది. తల్లిదండ్రులు, పెద్దలు పడిన శ్రమ వృధా అవుతోంది. పెళ్లీడుకొచ్చిన పిల్లల వయస్సు పెరుగుతోంది. మరోపక్క పెద్దల వయస్సు పెరిగి తగిన సంబంధం వెతకలేక తిరిగి తిరిగి అలసిపోతున్నారు. కొందరైతే పెళ్లి కాకుండా బ్రహ్మచారులుగా మిగిలిపోతున్నారు. అందుచేతనే ద్విజులకు అందుబాటులో శ్రమ లేకుండా తక్కువ ఖర్చుతో ఇంటి వద్దే ఉండి సంబంధం కుదుర్చుకొనుటకు ఇదొక మంచి అవకాశం. సరైన ఈడు జోడు సంబంధం కోసం సంప్రదించండి, సంబంధం కుదుర్చుకోండి. ద్విజ పరివార్ సంబంధ వేదికలు యువతీ యువకుల వివరాలను రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి కింద స్క్రీన్పై కనిపించే నంబర్ని సంప్రదించండి.